జీవితం అంటే పెండ్లాం పిల్లలు, కాస్త కూస్తో ఆస్తి, ఒట్టిపోయిన ఆవు, బ్యాంకు బ్యాలెన్సు, ఇది కాదు జీవితం అంటే. నీ పెండ్లాం పిల్లల్ని సుఖంగా ఏదో పెండ్లాం పిల్లల్ని చూసుకోవడం అంటే ఇది కాదు జీవితం అంటే. జీవితం అంటే నీ జీవితానికి ఒక బాట వేసుకో. దాన్ని నీవు ఒక బాటలాగా ఇది ఏం చేయాలి అనేది ఒకటి నిర్ణయించుకో. దాని ప్రకారం నువ్వు జీవితం నడుచుకో. చిన్న బ్యాలెన్స్ ఒట్టిపోయినావు ఇలాంటి వాటితో నీ జీవితం ఏది ఉండదు. నువ్వు నీ జీవితం అంటే మంచిగా ఉండాలంటే దానికి నువ్వు ఒక బాట వేసుకోవాలి. ఆ బాట ప్రకారమే పోవాలి. అతి తొందరగా జాబు సంపాదించు. నీ జీవితంలో అతి తొందరగా జాబు సంపాదించు. జాబు సంపాదించడం అంటే డబ్బు సంపాదించాలి. డబ్బు నువ్వు ఎంత తొందరగా సంపాదిస్తే నీ జీవితం అంత బాగా ఉంటుంది. కాస్త కూస్తో నువ్వు డబ్బు ఎంత తొందరగా సంపాదిస్తే అంత జీవితం బాగుంటుంది. నువ్వు జాబు చేస్తా సంపాదిస్తావా, బిజినెస్ చేస్తావా, ఇంకా ఏమైనా చేసి జాబ్ కానీ ఉద్యోగం, బిజినెస్ ఇంకా ఇలాంటివి చేసి నువ్వు అతి తొందరగా డబ్బు సంపాదించాలి. డిగ్రీ చదువుకున్న వాళ్ళు, జాబు లేక ఉండేవాళ్ళు కానీ వాళ్ళు జాబ్ కోసం వెయిట్ చేయకుండా జాబ్ వచ్చే వరకు కాస్త కూస్తో డబ్బు సంపాదించాలంటే మీరు ఒక ట్యూషన్ అన్న పెట్టుకోండి. నీకు జాబ్ వచ్చే వరకు ఆ పిల్లలకు ట్యూషన్ చెప్తే నువ్వు డబ్బు సంపాదిస్తావు, నీ ఖర్చులకి వస్తుంది, నీకు జాబ్ వచ్చే వరకు ఇది ఆధారం అవుతుంది. ఇంకోటి, నీకు ఆ పిల్లలకు ట్యూషన్ చెప్తే నీకు నీ మైండ్ పెరుగుతుంది, తెలివితేటలు వస్తాయి. అలా ట్యూషన్ పెట్టుకొని జాబు సంపాదించు. నువ్వు జాబు సంపాదించే వరకు ఎట్టిగా ఉండి నువ్వు సంపాదించాలంటే సంపాదించలేవు. నీ జాబ్ వచ్చే వరకు ఏదైనా డిగ్రీ పూర్తయిన వాళ్ళు ఒక ట్యూషన్ కానీ వేరే సైడ్గా సంపాదించండి. నీకు తెలివితేటలు పెరుగుతాయి, నీకు డబ్బు వస్తుంది, అన్ని రకాలు ఉంటుంది.
అంతేగాని జాబ్ వచ్చే వరకు నాకు జాబ్ రాలేదు జాబ్ రాలేదని దానికోసం వెయిటింగ్ చేసి నువ్వు డబ్బు సంపాదించకుండా ఉంటే నీవు సంపాదించలేవు. ఇంకొకటి, జాబు సంపాదించే టైంలోన ఎట్టిగా తిరిగి, చదువుకునే టైంలో చదువుకోకుండా, జాబ్ సంపాదించే టైంలో జాబ్ సంపాదించుకోకుండా, డబ్బు సంపాదించే టైంలో డబ్బు సంపాదించుకోకుండా ఉంటే నీ జీవితం వేస్ట్ అవుతుంది. డబ్బు సంపాదించు, పిచ్చి పిచ్చిగా సంపాదించు. అది ముప్పై ఏళ్ళ వయసులోనే సంపాదించుకోవాలి, ముప్పై నలభై ఏళ్ళ వయసులోనే సంపాదించాలి. కానీ సక్రమంగా సంపాదించు, అక్రమంగా కాదు, జనాన్ని కొట్టి కాదు. నువ్వు సక్రమంగానే డబ్బు సంపాదించు, బాగా సంపాదించాలి డబ్బు అనేది. నువ్వు జాబు చేస్తావా, బిజినెస్ చేస్తావా, డబ్బు లేదు లేకుంటే ఏం కాదు అనుకునేది ప్రతి వారు చెప్పేది అవి వట్టి మాటలు. డబ్బు లేనిదే ఏది కాదు. కానీ ఫస్ట్ ప్రియారిటీ డబ్బు సంపాదించాలి. ఎంత డబ్బు సంపాదిస్తావో నువ్వు అంత నీ కుటుంబం, నీ జీవితం అంత బాగుంటుంది. కానీ సక్రమంగానే సంపాదించాలి. నువ్వు జాబు సంపాదించిన తర్వాత నీవు సమాజంలోన పేరు ప్రతిష్టలు తెచ్చుకోవాలి. ఆ సమాజంలో కీర్తి ప్రతిష్టలు లేకపోతే నీవు పుట్టిన దానికి విలువ అనేది ఉండదు. అందుకోసం నువ్వు ఫస్ట్ డబ్బు సంపాదించిన తర్వాత నీవు సమాజంలోన పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోవాలి నలుగురిలోన. ఆ పేరు ప్రఖ్యాతులు అయిపోయిన తర్వాత నీవు నీ కుటుంబం అన్నీ సక్రమంగా నడుస్తాయి. అంతేగాని నువ్వు చదువుకునే టైంలో చదువుకోకుండా, జాబ్ సంపాదించే టైంలో జాబ్ సంపాదించకుండా, డబ్బు సంపాదించే టైంలో డబ్బు సంపాదించకుండా ఉంటే నీవు జీవితంలో ఎప్పటికీ పైకి ఎదగలేవు. డబ్బు సంపాదించడంలో కుమ్మి కుమ్మి సంపాదించు. నీ ముప్పై ఏళ్ళ వయసులో డబ్బు ఎంత ఎక్కువగా సంపాదిస్తావో, ఎంత సంపాదిస్తావో అంత నీ జీవితంలో ఉపయోగపడుతుంది. కానీ పక్కోన్ని కొట్టి సంపాదించొద్దు. ఆ పక్కోన్ని కొట్టి సంపాదించిన డబ్బు మళ్ళీ పక్కోని దగ్గరికే వెళ్ళిపోతుంది, అది నీ దగ్గర ఉండదు. న్యాయబద్ధంగా సంపాదించు. జీవితంలో డబ్బు అనేది ఒక భాగం ఖచ్చితంగా ఉండాల్సిందే. అది ఆ డబ్బుతో సహా సంపాదించుకోవాల్సినవి ఇంకా కొన్ని ఉన్నాయి. నీ మంచి పేరు సంపాదించుకో.
నలుగురికి ఉపయోగపడు. సొంత లాభం కొంత మానుకొని జనాలకి కొంత ఉపయోగం చేయి. కానీ అంతా మానుకునొద్దని కాదు, కొంత నీ నీ సంపాదించిన దాంట్లో కొంత జనాలకి మంచి పేరు సంపాదించుకో. ఈ మంచి పేరు అన్నది చాలా అవసరం. దీంతో కూడా బ్రతకడం అంటే ఊరికే బ్రతకడం కాదు, అది నీవు నలుగురిలో నా నీ పేరు రావాలి, మంచి పేరు సంపాదించుకోవాలి. దీంతోపాటు ఇంకొకటి ఉంది, జీవితంలో సంతోషం, ఆనందం, బాధలు ఇవి వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. కీర్తి ప్రతిష్టలు ఖచ్చితంగా రావాలి. జీవితం అంటే నాలుగు స్తంభాల వంటివి: సంతోషం, ఆనందం, కష్టం, కీర్తి ప్రతిష్టలు. ఇవి నాలుగు ముఖ్యం, ఖచ్చితంగా సంపాదించుకోవాల్సినవి వీటివి. వీటికి వీటి లేకపోతే మనిషికి ఎప్పటికీ విలువ అనేది ఉండదు. నీవు కీర్తి ప్రతిష్టలు ఖచ్చితంగా సంపాదించుకోవాల్సిందే. అవి లేకపోతే మనిషి గుర్తింపు అనేది ఉండదు. ఒక డబ్బు సంపాదిస్తేనే మనిషి కాదు, దీంట్లో మంచితనం కూడా సంపాదించుకోవాలి, కీర్తి ప్రతిష్టలు సంపాదించుకోవాలి. నీ జీవితం విలువ తెలియాలంటే నీవు ఒక్కసారి ఇరవైలో ఉన్నవాడు అరవైలోకి పోయి చూడు, ఒకసారి ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి చూడు, ఒకసారి ఆ జీవితం విలువ తెలుస్తుంది. క్యాన్సర్ వచ్చిన వాడిని అడిగి చూడు, జీవితం విలువ తెలుస్తుంది. చదువు రాని వాడిని అడిగి చూడు, నీ చదువు విలువ అనేది తెలుస్తుంది. ఉద్యోగం లేని వాడిని అడిగి చూడు, ఉద్యోగం విలువ ఏమో ఏమిటో తెలుస్తుంది. డబ్బు లే డబ్బు లేని వాడిని అడుగు, డబ్బు విలువ ఏమిటో తెలుస్తుంది. ఉన్నవాడికి కాదు. అది డబ్బు విలువ అనేది నీ నువ్వు నేర్చుకున్న సమయంలో నేర్చుకోకుండా, సంపాదించే టైంలో సంపాదించుకోకుండా ఉంటే దాని విలువ నీకు తెలియదు, దాన్ని ఎప్పుడు అందుకోలేవు, నువ్వు ఆ స్థితికి ఎదగలేవు. కాబట్టి నువ్వు మంచి పేరు ప్రఖ్యాతులుగాంచి తెచ్చుకోవాలంటే నీవు చేయవలసిన టైంలోనే అన్నీ చేయాలి. నువ్వు చేయవలసిన టైంలో ఏమి చేయకోకుండా తర్వాత ఏమి నువ్వు పీకలేవు. అందుకనే ఎప్పుడు చేయాల్సిన టైంలో అప్పుడే చేయాలి. నువ్వు రోజు స్నానం చేస్తావు, నీ శరీరం శుభ్రంగా వాసన రాకుండా ఉండడానికి. పళ్ళు దిక్కుతావు రోజు, నీ పళ్ళు నోరు వాసన రాకుండా ఉండడానికి. అలాగే నీ బ్రెయిన్ తెలివితేటలు సంపాదించుకోవటానికి పుస్తకంలో ఉన్నంత దేంట్లో ఉండదు. ఒక ప్రేమలో మందు, సిగరెట్, ప్రేమ వీటన్నిటికంటే గొప్పగా పుస్తకంలో ఉన్న విలువ దేనిలో ఉండదు. కాబట్టి నీ బ్రెయిన్ మైండ్ పెంచుకోవాలి. పెంచుకొని నీవు సంపాదించాలనుకునేటువంటి సంపాదించుకోవాలి. డబ్బుతో సహా పేరు ప్రఖ్యాతలు, మంచి చెడులు, మంచి నలుగురిలోన ఇవల్ల అన్నీ సంపాదించుకుంటేనే నీవు ఒక మంచి మనిషిగా, గుర్తింపు ఉన్నవాడిగా ఎదుగుతావు. అంతేగాని నువ్వు ఏమి చేయకుండా సోమరిపోతులా ఉండి నాకేమి రాలేదు, అది రాలేదు, ఇది రాలేదంటే ఏది రాదు నీకు. నిన్ను వెనక్కి పట్టి కాలర్ పట్టి గుంజే వాళ్ళే ఎక్కువ శాతం ఉంటారు. అందుకోసం నువ్వు ప్రయత్నిస్తూనే ఉండాలి, చేయాలి. కానీ నాకు వాళ్ళు వాళ్ళ నుంచి రాలేదు, వీళ్ళ నుంచి రాలేదంటే అసలు నీ సొంతం నువ్వు కష్టపడుకోకుండా రావాలంటే ఏది రాదు. అసలు వీటన్నిటినీ గెలవలేని వాడు అసలు పెళ్ళిళ్ళు చేసుకోకుండా ఉండడమే మంచిది. పెళ్ళి చేసుకోకుండా ఎందుకు ఉండాలంటే నీవు డబ్బు సంపాదించుకోకుండా, జాబు సంపాదించలేకుండా, పెళ్ళాం పిల్లల్ని సాకలేకుండా ఉన్నవాడికి పెళ్లి చేసుకునే అర్హత అనేదే లేదు. భార్య పిల్లల్ని సాకాలి కదా. నీవు లేని లేని అలవాట్లకి మందు, సిగరెట్, ప్రేమ ఇలాంటి వాటి జోలికి పోయి నీ పెళ్ళాం పిల్లల్ని సాకలేకపోతే అటువంటి వాళ్ళు పెళ్ళే చేసుకోకండి. మంది ఆడపిల్లల్ని జీవితాలు నాశనం చేయకండి. మీరు ఫస్ట్ ప్రియారిటీ డబ్బు, తర్వాత నలుగురిలో మంచి పేరు, తర్వాత పేరు ప్రతిష్టలు. ఇవి ఖచ్చితంగా ప్రతి మనిషికి అవసరం. ఇటువంటి వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకొని, ఇవి చేయలేని వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకొని, పెళ్ళాం పిల్లలు సాకలేని వాళ్ళు తాగుబోతులు, తిరుగుబోతులై అటువంటి వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసుకోకుండా ఉండడమే మంచిది. అందుకోసమనే మీరు బాగా చేసే టైంలో, చదువుకునే టైంలో చదువుకొని, డబ్బు సంపాదించే టైంలో డబ్బు సంపాదించి, జాబ్ సంపాదించే టైంలో జాబ్ సంపాదించుకొని మీ భవిష్యత్తును తీర్చిదిద్దుకోగలరు. అలా చేస్తేనే మీ స మీకు సమాజంలో విలువ, గౌరవం అనేది దక్కుతుంది. పేరు ప్రఖ్యాతులు ముఖ్యం డబ్బు తర్వాత.
ఇలా ప్రతిదీ కష్టపడి చేసుకోండి. అప్పుడే మీకు అన్ని విధాలుగా ఉంటారు. సోమరిపోతులై తిరగకండి. చదువుకునే వాళ్ళు, డిగ్రీ చేసిన వాళ్ళు కూడా మీరు నలుగురికి పాఠాలు చెప్పి మీ బ్రెయిన్, మీ తెలివితేటలు పెంచుకొని జాబు సంపాదించుకొని అలా చేస్తేనే మీకు రేపు పొద్దున జాబ్ రావడానికైనా, డబ్బు సంపాదించడానికైనా, బిజినెస్ చేయడానికైనా అవకాశాలు దక్కుతాయి.